ఏపీలో పంటలను ధ్వంసం చేస్తున్న ఏనుగులను దారి మళ్లించేందుకు ఏపీ ప్రభుత్వం చేసినటువంటి కృషి ఫలించింది. కర్ణాటక నుంచి తెచ్చిన కుంకీలు దారి మళ్లించాయి. ఆపరేషన్ విజయవంతం చేసిన అటవీశాఖ అధికారులు, సిబ్బందికి AP deputy CM Pawan Kalyan సిబ్బందికి అభినందనలు తెలిపారు. కుంకీ ఏనుగుల మొదటి ఆపరేషన్ విజయవంతంగా చేపట్టడం తనకి ఆనందాన్ని ఇచ్చిందని పవన్ కళ్యాణ్ తెలిపారు.
ఏనుగులు పచ్చని మనకి చెరుకు పంటల మీద కానీ మిగతా పంటల మీద కానీ పంటల్ని ధ్వంసం చేయకుండా దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఎతుకుతాం.
We decided to go for a memorandum of understanding between the forest departments of our two great states.
Today we move forward with the formal signing of the MOU to provide additional kumkis and training support to establish a new elephant camp.
Chittoor జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రయత్నం సూపర్ సక్సెస్ అయింది. రాష్ట్రంలో తొలి కుంకి ఏనుగుల ఆపరేషన్ విజయవంతమైంది. 8 అడవి ఏనుగుల గుంపు టేకుమంద ప్రాంతంలో తిరుగుతున్నట్టు సమాచారం అందింది. దీంతో కుంకీలను అటువైపు తీసుకెళ్లిన శిక్షకులు పంటల వైపు ఏనుగుల గుంపు రాకుండా అటవీ ప్రాంతం వైపునకు తరిమేశాయి కుంకీలు. రానున్న రోజుల్లోనూ కుంకీలు విజయవంతంగా పనిచేయాలని సరిహద్దు గ్రామాల ప్రజలు కోరుకుంటున్నారు.